స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డిమాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం అవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు రాజస్థాన్ జైపూర్లో ఓ సంచలన హత్య జరిగింది చేయించింది ఎవరో తెలిస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది క్లైమాక్స్ వరకు కూడా అది ట్విస్ట్ ఇక హత్య చేసింది ఎవరిని అంటే కర్ణిసేన అధ్యక్షుడు సుఖ్దేవ్ సింగ్ గోగమేడిని ఈ నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు లైవ్ సీసీ కెమెరాల కింద దారుణంగా హంతకులు కర్ణిసేన సేనాని సుఖ్దేవ్ సింగ్ ను దారుణంగా కాల్చి చంపారు ఎంతలా అంటే తమతో వచ్చిన నవీన్ షకావత్ అనే ఫ్రెండ్ ను కూడా అక్కడే కాల్చి చంపారు హంతకులు అసలు ఎందుకు కర్ణిసేన అధ్యక్షుడిని చంపారు అలాగే తమతో వచ్చిన ఫ్రెండ్ ను కూడా ఎందుకు కాల్చి చంపారు రాజస్థాన్ లో రాజకీయ దుమారం రేపుతున్న ఈ ఘటన వెనుకున్న సంచలన విషయాలను ఈ స్టోరీలో చూద్దాం కర్ణిసేన అధ్యక్షుడు సుఖదేవ్ మనందరికీ పద్మావత్ సినిమా టైంలో లో తెలుసు ఎలా అంటే తమ యువరాణిని అంటే రాణిని అవమానించేలా సినిమా తీసారని బహిష్కరించాలని పిలుపునిచ్చాడు ఈ సుఖ్దేవ్ అంతేకాదు ఏకంగా పద్మావత్ హీరో రణవీర్ సింగ్ తో పాటు దీపికా పదుకునే పై దాడులు చేయాలని హెచ్చరించాడు ఇక దర్శకుడు సంజయ్ లలా బన్సాలినైతే చంపేస్తానన్నాడు పౌరుషానికి మా రాజ్పుత్రాణులు పెట్టి పేరు అలాంటి రాణిపై సినిమా తీసి అశ్లీలంగా చూపిస్తావా అంటూ భయపెట్టేశాడు రాజస్థాన్ లో సినిమా నడవకున్నా మిగతా ప్రాంతాల్లో విడుదలైంది సూపర్ హిట్ అయింది కానీ దేశం మొత్తానికి రాజ్పుతుల కులం సంఘం కర్ణిస్తేనా అని మొదటిసారి అందరికీ తెలిసింది అలాగే రాజస్థాన్ లో అప్పటికే ఈ సుఖ్దేవ్ చాలా ఫేమస్ ఇతను రాజ్పుతుల తరఫున వకల్తా పుచ్చుకొని పెద్ద నాయకుడయ్యాడు ఇక అక్కడ నుంచి దందాలు మావులే రాజకీయ పలుకుబడి పెంచుకుని వ్యవహారాలు నడుపుతూ ఉండేవాడు కానీ ఇలాంటి సుఖ్దేవ్ ముగ్గురు హంతకులు కారులో ఆ తర్వాత బస్సులో వచ్చారు ఓ స్థానిక లాడ్జ్ లో దిగి డైరెక్ట్ గా సుఖ్దేవ్ ఇంటికి వచ్చి సోఫాలో కూర్చొని అతన్ని హత్య చేశారు అయితే చంపిన వారిని వీడియో ఆధారంగా పోలీసులు గుర్తించారు హంతకల పేర్లు నితిన్ ఫౌజీ రోహిత్ రాదోడ్ అయితే వీరితో పాటు మరో వ్యక్తి వచ్చాడు అతని పేరు నవీన్ షెకావత్ ఇతన్ని కూడా కాల్చి చంపారు అది కూడా సుఖ్దేవ్ ఇంట్లోనే ఎందుకంటే ఈ సుఖ్దేవ్ ను హత్య చేసేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో వద్దు మనం పారిపోదాం దొరికితే మనల్ని పోలీసులు కాల్చి చంపుతారు ఇతను ఓ పెద్ద నాయకుడని వారికి అడ్డుపడ్డాడట అంతే ఇద్దరు కనసాగ చేసుకుని తమ స్నేహితుడైన నవీన్ షెకావత్ ని కూడా అక్కడికక్కడే చంపేసి పారిపోయారు అయితే వీరు పారిపోయేందుకు ఉద్దమ్ సింగ్ బయట ఉండి వారికి సహకరించాడు ఈ నితిన్ ఫౌజీ రోహిత్లు హర్యానాలోని మహేంద్ర గరకు చెందినవారు ఈ సు చంపిన తర్వాత ఆటోలో రేవారి రైల్వే స్టేషన్ కు చేరుకున్నారు అక్కడ ఉద్దం వారిని ట్రైన్ ఎక్కించాడు కానీ తాను మరో ట్రైన్ ఎక్కి ఆ రైలు కి వెళుతోంది అయితే వీరు హత్య చేసినా కూడా ఫోన్ లోని వాడుతూనే ఉన్నారు ఎందుకంటే తమ ఫోన్ నంబర్ దొరికి పోలీసులు ట్రాక్ చేసే వరకు దేశం దాటిపోవాలనేది వారి ప్లాన్ అయితే ఈ నితిన్ రోహిత్లు మనాలికి వెళ్లారు అక్కడ రెండు రోజుల పాటు ఉన్నారు ఆ తర్వాత ఈ ఉద్దం కోరిక మేరకు మళ్లీ చండీగఢ్ వచ్చారు అక్కడ హోటల్ కమలా ప్యాలెస్ లో దిగారు అయితే అప్పటికే రాజస్థాన్ హర్యానా పోలీసులు వెంటాడుతూ ఉన్నారు అక్కడే ఓ సడన్ ట్విస్ట్ జరిగింది ఓ హత్య కేసు విషయంలో ఢిల్లీ ఇంటెలిజెన్స్ పోలీసులు హోటల్ కమలా ప్యాలెస్ లో మకాం వేశారు అక్కడ హంతకలైన నితిన్ రోహిత్లు ఉన్నట్లు గుర్తించారు లాబీలో నుంచి వారి ముందే నడుచుకుంటూ వెళ్లారు అప్పటికే వీరి ఫోటోలు వారికి చేరాయి వెంటనే రాజస్థాన్ పోలీసులకు సమాచారం ఇచ్చారు ఆ పోలీసులు అప్పటికే చండీగఢ్ లోని పలు హోటల్స్ లో వెతుకుతూ ఉన్నారు అప్పటి వరకు వారి ఫోన్లు ఆన్ లోనే ఉన్నాయి కానీ సడన్ గా స్విచ్ ఆఫ్ చేసేశారు అయితే ఢిల్లీ పోలీసులు ఒప్పందించడంతో రాజస్థాన్ పోలీసులు నితిన్ రోహిత్లను గదిలోనే పట్టేసుకున్నారు అయితే బయటికి వెళ్ళిన ఉద్దం మాత్రం కొద్దిలో తప్పించుకున్నాడు కాకపోతే అతని కూడా జైపూర్ లో పట్టుకున్నారు పోలీసులు వీరిని ఎలా అరెస్ట్ చేయగానే ఈ హత్యను లండన్ కు చెందిన రోహిత్ గోదారా అనే గ్యాంగ్స్టర్ తామే చంపామని ఫేస్బుక్ లైవ్ లో ప్రకటించాడు అలాగే పోలీసులు అరెస్ట్ చేసిన రోహిత్ రెండు కేసుల్లో నిందితుడు ఒక బాలికపై అత్యాచారం చేసి పోక్సో కేసు ఎదుర్కొన్నాడు ఈ మధ్య బెయిల్ మీద వచ్చాడు మరో హత్య కేసులో కూడా పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపారు ఇక మరో నిందితుడు కూడా రెండు హత్యల్లో నిందితుడు అందుకే ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ పోలీసు ఈ ఈ హత్య చేయడానికి రోహిత్ నితన్లను రిక్రూట్ చేసింది వీరేందర్ చరణ్ అనే గ్యాంగ్స్టర్ ఇతనేమో లండన్ లో ఉండే రోహిత్ గోదారాకు అనుచరుడు లండన్ లో ఉన్న రోహిత్ కోసం రాజస్థాన్ లో నేరాలు చేస్తూ ఉంటాడు ఇతనికి పేరు మోసిన తేహార్ జైల్లో ఉన్న లారెన్స్ బిష్ణో ఆశీసులున్నాయి అలాగే కెనడాలో ఉన్న మరో గ్యాంగ్స్టర్ గోల్డీ బ్రా ఆశీస్ కూడా ఉన్నాయి దీంతో ఈ వీరేంద్ర చరణ్ చలరేగిపోతూ ఉంటాడు తనకు ఎదురే లేదన్నది ధీమా లండన్ లో ఉన్న మరో గ్యాంగ్స్టర్ రోహిత్ గోదారా ఎలాగైనా సరే కర్ని సేన సేనాని చంపాలని టార్గెట్ ఇచ్చాడు దీంతో ఈ హై రిస్క్ కిల్లింగ్స్ కు పాత వాళ్ళను పంపితే పోలీసులు పట్టుకుంటారని వీరేందర్ కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకున్నారు వాళ్లే ఈ రోహిత్ నితిన్ ఎందుకంటే జైపూర్ లో గ్యాంగ్స్టర్ లేదా వారి అనుచరులు బహిరంగంగా తిరిగితే వెంటనే అండర్ కవర్ పోలీసులు ఇంటెలిజెన్స్ పోలీసులు క్రైమ్ పోలీసుల నుంచి ఎవరైనా పట్టుకునే ఛాన్స్ ఉంది అందుకే హర్యానాకు చెందిన వీరికి కేవలం ఢిల్లీలోనే కేసులున్నాయి ద్వారా రోహిత్ నితిన్ నవీన్ షకావత్ రిక్రూట్ చేసుకున్నారు కాకపోతే నవీన్ టార్గెట్ దగ్గరకు వెళ్ళాక గందరగోళం చేయడంతో అతన్ని కూడా కాల్చి చంపేశారు ఇంత పెద్ద కర్నిసేన నాయకుడిని చంపినందుకు కేవలం మనిషికి యాభై వేలు మాత్రమే ఇస్తామని చెప్పారట అందుకు సరేనన్నారు కూడా ఎందుకంటే వీరిని కెనడా పంపిస్తామని హామీ ఇచ్చాడు వీరేందర్ చరణ్ అక్కడ గ్యాంగ్లో పనిచేస్తూ హాయిగా కెనడాలో లైఫ్ ని లీడ్ చేయొచ్చు డబ్బులు కూడా బాగా సంపాదించి సెటిల్ కావచ్చని చెప్పాడు నిజంగానే వారికి నకిలీ పాస్పోర్ట్ల నుంచి అన్ని డాక్యుమెంట్స్ కూడా సిద్ధం చేశాడు కానీ పోలీసులు తీవ్రంగా శ్రమిస్తున్న సమయంలో ఢిల్లీ అండర్ కవర్ క్రైమ్ పోలీసులున్న హోటల్లోనే దిగి వీరి ముగ్గురు దొరికిపోయారు అయితే అసలు ఎందుకు చంపారు అనేదే ఇక్కడ రాజస్థాన్ లో జరుగుతున్న ప్రధాన చర్చ ఎందుకంటే చనిపోయింది రాజ్పుత నాయకుడు కోసం ప్రాణమిచ్చే నాయకుడని పేరున్న నేత పైగా రాజకీయ పలుకుబడి ఎక్కువ ఈయన ఎవరికి ఓటు వేయాలంటే అటు వేస్తారు రాజ్పుత్ యువత తమకు తాము అగ్రకులమనే పేరు ఇంకా చెప్పాలంటే విపరీతమైన కులగజ్జి సరే మరి ఇతన్ని చంపింది కూడా రాజ్పుత్ గ్యాంగ్స్టర్ రోహిత్ గోదారా ఇతను కెనడా నుంచి లండన్కు లండన్ నుంచి కెనడాకు ఇతర దేశాలు కూడా తిరుగుతూ ఉంటాడు అయితే ఒక రాజ్పుత్ నాయకుడిని మరో రాజ్పుత్ గ్యాంగ్స్టర్ ఎందుకు చంపాడని పోలీసులు విచారణ చేయగా ఆసక్తికర విషయాలు బయటకు వచ్చాయి ఆ వెనక్కున్న అసలు హంతకరెవరో చూద్దాం ఆ స్టోరీ ఏంటంటే కొన్నాళ్ల క్రితం ఆనందపాల్ సింగ్ అనే గ్యాంగ్స్టర్ను పోలీసులు ఎన్కౌంటర్ చేశారు ఇతను పేరు మోసిన గ్యాంగ్స్టర్ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయాడు కానీ వర్సెస్ పంచాయతీగా మారడంతో ఇద్దరిని తన నరికి చంపాడు ఈ ఆనంద్ పాల్ సింగ్ జైల్లో చంపాడు తన ప్రత్యర్థుల కోసం జైలు మరీ చంపాడు అందుకు జైలు అధికారుల మద్దతు కూడా ఉందని అనుమానం జైలు అధికారులు చెప్పినా కూడా ప్రత్యర్థులు భయపడలేదు ప్రత్యేకమైన సెల్లో కూడా దాక్కోలేదు మనం సినిమాల్లో చూసినట్టుగా తినే ప్లేట్ ను రెండుగా విరిచి లా చేసి వారి గొంతులో పొడిచి చంపాడు కొన ప్రాణంతో ఉన్నా సరే వెంటాడి చంపాడు దీంతో ఆనంద్ పాల్ సింగ్ పేరు రాజ్పులలో మారుమోగింది జాట్ గ్యాంగ్స్టర్స్ కు పెద్ద మొగుడొచ్చాడన్నారు రాజకీయ పలుకుబడితో తీసుకొచ్చారు బెయిల్ మీద బయటకు రాగానే పెద్ద గ్యాంగ్ ఏర్పాటు చేశాడు గ్యాంగ్ పేరు షకావతి గ్యాంగ్ కేవలం ముప్పై ఏళ్లకే రాజస్థాన్ వడికించే గ్యాంగ్స్టర్ అయ్యాడు అంతేకాదు ఇతని వాడికి యూత్ ఫిదా అవుతారు వెరైటీగా ఉండే జుట్టుతో జిమ్ ఫోటోలను సోషల్ మీడియాలో పెట్టేవాడు అతని రాజ్పుత్ యువత ఫాలో అయ్యేది జాట్ గ్యాంగ్లను ఉత్సపోయించిన గ్యాంగ్ లీడర్ గా గర్వంగా ఫీల్ అయ్యేవారు అంతెందుకు కులగజ్జ ఉన్న యువతయితే ఆనంద్ సింగ్ ఫోటోలను డిపిలుగా పెట్టుకునేవారు తమ షాపుల్లో ఇంట్లో కూడా పెట్టుకునేవారు మొత్తానికి నలభై ఏళ్లకే రాజ్పుతులకు నాయకుడిగా పేరు తెచ్చుకున్నాడు అలాగే ఇతనికి ప్రస్తుతం కనసేన అధ్యక్షుడైన సుఖదేవ్ సింగ్ కు మంచి సంబంధాలు ఇద్దరూ కలిసి రాజ్పుతుల కుల సమావేశాలకు హాజరయ్యేవారు అయితే జాట్ కుల గ్యాంగ్స్టర్లు చాలా బలంగా ఉండేవారు అయినా కూడా వారిని ఎదిరించేవాడు ఆనందపాల్ సింగ్ చిన్న వయసులోనే పెళ్లి చేసుకున్నాడు ఆనందపాల్ ఉడుకు రక్తంతో పోలీసులను కూడా హెచ్చరించేవాడు ఎంతలా అంటే ఐపీఎస్లకు సైతం ధమ్ఖీలు ఇచ్చేవాడు దీంతో పోలీసులు ఈ విషయాన్ని కాస్త సీఎంకు చేరవేశారు దీంతో వేసేయమని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు సీఎం ఓ రోజున స్టార్ హోటల్ గదికి వచ్చిన ఆనందపాల్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు తుపాకీ చూపించి ఎందుకెళ్లారనే వార్త బయటకు వచ్చింది కానీ అదే రోజు రాత్రి జైపూర్ సిటీ అవుట్స్కట్స్లో ఎన్కౌంటర్ అయ్యాడు దీనిపై రాజపుతులు ధర్నాలు కూడా చేశారు అయితే ఈ కర్ణీసేన అధ్యక్షుడి హోదాలో ఉన్న సుఖ్దేవ్ ఈ విషయాన్ని లైట్ తీసుకున్నాడు ఆనందపాల్ చనిపోయినా పట్టించుకోలేదు ఒకటి రెండు ఆందోళనలు చేశాడు ఫేక్ ఎన్కౌంటర్లో ఆనందపాల్ను చంపారని హంగామా చేశారు ఆ తర్వాత ఆనందపాల్ను చిన్నగా మరిచిపోయాడు మరిచేలా చేశాడు వాస్తవానికి ఈ కర్ణీసేన అధ్యక్షుడి కంటే కూడా ఆనందపాల్కు రాజ్పుతలలో గొప్ప పేరు ఉండేది అది ఈ కు నచ్చేది కాదు అందుకే చనిపోయినా పట్టించుకోలేదు అనే పేరుంది ఇక జాట్ గ్యాంగ్స్టర్స్ వెంటనే ఆనందపాల్ చనిపోగానే పండగ చేసుకున్నారు అయి ఆనందపాల్ పాల్ పేరిట కోట్ల రూపాయలను ఈ సుఖదేవ్ వసూలు చేశాడు ఎలా అంటే పేరుతో సేవ చేస్తామని సుఖదేవ్ ప్రకటించాడు కానీ వాటిని సొంతానికి వాడుకున్నాడని రాజ్పుత్ గ్యాంగ్స్టర్స్ కి కోపంగా ఉండేది ఎన్నిసార్లు చెప్పినా వినలేదు కూడా దీంతో రాజ్పుత్ ప్రైడ్ ఆనందపాల్ సింగ్ చనిపోయిన తర్వాత కూడా మోసం చేస్తున్నాడని రగిలిపోయారు ఇక్కడే సుఖ్దేవ్ ను లండన్ లో ఉన్న రోహిత్ గోదారా చంపేందుకు ప్లాన్ చేశాడు మరి ఈ రోహిత్ గోదారాకు ఏం సంబంధం అదేంటి అంటే ఈ చనిపోయిన రాజ్పుత్ గ్యాంగ్స్టర్ ఆనందపాల్ సింగ్ కూతురు ఈ హత్యకు కారణమని కొత్త కథ బయటకు వచ్చింది ఈ ఆనందపాల్ కూతురు లండన్ లో ఉన్న రోహిత్ తో సన్నిహితంగా ఉంటుందట కేవలం ఇరవై ఒకేళ్ల ఆ యువతి సదర్ గ్యాంగ్స్టర్ రోహిత్ తో అక్రమ పెట్టుకుంది అది కూడా ఎందుకో తెలుసా ఈ కన్యసేన అధ్యక్షుడైన సుఖ్దేవ్ ను చంపడానికి కేవలం అతన్ని చంపడానికే ఈ ఇరవై యొక్కేళ్ల యువతి ఆ నేర సామ్రాజ్యంలోకి ఎంటర్ అయిందట ఆమె కోరిక మేరకే ఈ రోహిత్ చంపించాడని ఇందుకోసం ముందే తేహార్ జైల్లో ఉన్న లారెన్స్ బిష్ణోయ్ సాయం తీసుకున్నాడనే టాక్ ఉంది తమ కులానికి చెందిన సుఖ్దేవ్ ను చంపడం వెనుక ఆనందపాల్ పేరుతో డబ్బులు తినడం ఒక కారణం అయితే తన తండ్రిని చంపిన వారికి వ్యతిరేకంగా సుఖ్దేవ్ పోరాడలేదు అతని పేరుతో కోట్లాది రూపాయలు వసూలు చేసి సొంతానికి వాడుకున్నాడని ఇతను మన కులానికి చీడపొరిగని చంపించింది అయితే ఈ కులం యాంగిల్ స్టోరీలను జైపూర్ పోలీసులు ధృవీకరించడం లేదు విచారణ ఇంకా సాగుతుందని కూలిగా చెబుతున్నారు మరి నాన్న కోసం కూతురు గ్యాంగ్స్టర్ తో అక్రమ బంధం పెట్టుకుని ప్రెసిడెంట్ ను చేతికి మట్టంటకుండా అనేది తేవాల్సి ఉంది తన తండ్రిని చంపిన వాడిపై పగ తీర్చుకునేందుకు ఇరవై ఒకేళ్ల అమ్మాయి ఏకంగా గ్యాంగ్స్టర్ ను పడేసి అతనితోనే పగ తీర్చుకునేలా చేసింది రాజస్థాన్ లోనే కాదు ఇప్పుడు ఇండియాలోనే ఇది మోస్ట్ సెన్సేషనల్ కేసు అయింది ఏం జరుగుతుందో చూద్దాం ఈ అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అండి అలాగే తప్ప కుండా సబ్స్క్రైబ్ చేసుకోండి